హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులకు సీఎం చంద్రబాబు సంక్రాంతి కానుకగా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు విడుదల చేసేందుకు రెడీ అవుతున్నారు. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ఎంత డబ్బులు మూడో విడతగా వేస్తారు? అలాగే అదే రోజున పిఎం కిసాన్ డబ్బులు కూడా వేస్తారా? డబ్బులు రావాలంటే ఏం చేయాలి? ఏ రోజు ఈ డబ్బులు పడతాయి? అలాగే సంక్రాంతికి చంద్రన్న కిట్ కూడా పంపిణీ చేస్తున్నారు. కిట్లో ఏమేమి ఉంటాయి? అలాగే సంక్రాంతి నుండి కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పారు. నిజంగానే కొత్త పింఛన్లు మంజూరు చేస్తారా? ఈ విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులు అన్నదాత సుఖీభవ పథకం కింద మూడో విడతగా 4000 రూపాయలు సంక్రాంతి కానుకగా విడుదల చేస్తారని ఎంతో ఆశతో ఉన్నారు. కానీ సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులను విడుదల చేస్తారా లేదా అనేది ఇంకా అఫీషియల్ గా ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతగా 5000 రూపాయలు ఆగస్టు 2వ తేదీన విడుదల చేశారు. అలాగే రెండో విడతగా 5000 రూపాయలు నవంబర్ 19వ తేదీన రిలీజ్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు సంక్రాంతి కానుకగా విడుదల చేస్తారా అంటే మేబీ విడుదల చేయవచ్చు. కానీ సీఎం చంద్రబాబు మాత్రం ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన పథకం కింద ఎప్పుడైతే 2000 రూపాయలు వేస్తారో అప్పుడే మేము అన్నదాత సుఖీభవ పథకం మూడో విడతగా 4000 రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు డబ్బులు వేస్తారో మనం వేచి చూడాల్సిందే. పిఎం కిసాన్ గురించి కూడా మనకు ఎలాంటి అప్డేట్ లేదు కాబట్టి సంక్రాంతికి పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తారో లేదో మనం వేచి చూడాలి. తర్వాత సంక్రాంతి కానుకగా అయితే చంద్రన్న కిట్లు అయితే పంపిణీ చేస్తారు. చంద్రన్న కిట్లో 6 రకాల సరుకులతో పాటు సబ్సిడీకే జొన్నలు, రాగులు పంపిణీ చేసే అవకాశం ఉంది. చంద్రన్న కిట్లో ఉండే 6 రకాల సరుకులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది కందిపప్పు. కందిపప్పు అనేది హాఫ్ కేజీ అనేది మీకు ఇస్తారు. అలాగే శనగపప్పు హాఫ్ కేజీ ఇస్తారు. హాఫ్ లీటర్ పామ్ ఆయిల్ ఇస్తారు. అర కేజీ బెల్లం ఇస్తారు. కేజీ గోధుమ పిండి ఇస్తారు. అలాగే 100 గ్రాముల నెయ్యి ప్యాకెట్ ఇస్తారు. కొన్ని జిల్లాల్లో అయితే జొన్నలు కూడా పంపిణీ చేస్తారు. పైన చెప్పిన 6 సరుకులు అనేవి కన్ఫర్మ్ గా ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారందరికీ ఈ చంద్రన్న కిట్లు అనేవి పంపిణీ అవుతాయి. అలాగే సీఎం చంద్రబాబు పింఛన్ల గురించి ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చాడు. సంక్రాంతి నుంచి ఎవరైతే క్యాన్సర్ రోగులు ఉంటారో, అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారో, అదే విధంగా దివ్యాంగులు ఉంటారో అలాంటి వారికి పింఛన్ పెంచి ఇస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే అదే రోజున సీఎం చంద్రబాబు కొత్తగా 70 అన్న క్యాంటీన్లను వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రంలో ఎవరు కూడా ఆకలి బాధలతో ఉండకూడదని సీఎం చంద్రబాబు మరో కొత్త 70 అన్న క్యాంటీన్లను సంక్రాంతి నుంచి ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. సీఎం చంద్రబాబు ప్రజల కోసం సంక్రాంతి కానుక తెచ్చిన ఈ పథకాలు అనేవి మీకు ఉపయోగకరంగా ఉన్నాయో లేదో కింద కామెంట్లో మాకు తెలియజేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.